నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. జగద్గురువులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వ ప్రాణులలోనూ శక్తిగా భావించేటువంటి పరమేశ్వరి అనంత కాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, శరన్నవరాత్రులు రాబోతూ ఉన్నాయి. అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రి మహోత్సవములు. నవరాత్రులు పూర్తయ్యాక మనం విజయోత్సాహంతో చేసుకునేటువంటి విజయదశమి దసరా, ఈ మహత్తరమైనటువంటి పర్వదినాలు రాబోతూ ఉన్నాయి. దసరా శరన్నవరాత్రులు అనగానే వివిధ దేవాలయాల్లో, ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయాలలో అమ్మవారికి సంబంధించినటువంటి వివిధ అలంకారాలు ప్రధానంగా మనం గమనిస్తూ ఉంటాం. మామూలు రోజుల్లో ఉండేటువంటి రూపం కంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారికి రకరకాల అలంకారాలతో సమస్తమైనటువంటి దేవీ రూపాలన్నిటికీ మూల రూపం ఆమె అని వివిధ ఆలయాలలో అమ్మవారి రూపాలను, అలంకారాలను మనం గమనిస్తూ ఉంటాం. బాల, రాజరాజేశ్వరి, లలితా త్రిపుర సుందరి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, అన్నపూర్ణ, గాయత్రి, చండి, ఇలా రకరకాలైనటువంటి అలంకారాలు మనం గమనిస్తూ ఉండొచ్చు. అయితే శాక్తేయం, శక్తిని ప్రధానంగా ఆరాధించేవాళ్ళు, శక్తి సమస్త సృష్టికి మూలము అని ఆరాధించేటువంటి వాళ్ళు, అటువంటి ఆ పరాశక్తి అమ్మవారు ఆమెకు సంబంధించి 10 ప్రధానమైనటువంటి అవతారాలను మనం శాక్తేయంలో చెప్పుకుంటూ ఉన్నాం. దశ మహావిద్యలు, 10 మహత్తరమైనటువంటి రూపములలో అమ్మవారు 10 దిక్కులలో కూడా అవతరించింది. దుష్ట శిక్షణ చేయటం కోసం, శిష్ట రక్షణ చేయటం కోసం, రాక్షస సంహారం చేయటం కోసం, భక్తులను రక్షించటం కోసం ఆమె ఈ 10 రూపాలను కూడా ధరించింది. ఈ 10 రూపాలలో కనుక అమ్మవారిని ఆరాధిస్తే చాలా అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని దేవి ఇస్తుంది. కాళీ, తార, చిన్నమస్త, భైరవి, బగళాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి, కమలాత్మిక, భువనేశ్వరి అనేటువంటి ఈ 10 రూపములు ఏవైతే చెప్పబడ్డాయో ఇవి చాలా అసామాన్యమైనటువంటి దేవీ రూపాలు.
ఇక్కడ మన శ్రీశక్తి పీఠంలో భారతదేశంలో కూడా ఎక్కడా వెయ్యనటువంటి విధంగా దసరాలలో ఇక్కడ కొలువైయున్నటువంటి మరకత శక్తికాళీదేవి అమ్మవారికి ఈ దశమహావిద్యల అలంకారాలను మనం వేస్తాము. అమ్మవారిని ఈ దశమహావిద్యా రూపాలలో మనం పూజిస్తాం. అందరికీ తెలిసిందే, మన దేవాలయంలో దశమహావిద్యా దేవతలు ఉన్నారు. వాళ్లకు సంబంధించినటువంటి జయంతులు ఉన్నప్పుడు ఆ ఉత్సవాలను మనం చేసుకుంటూ ఉంటాం. కానీ ప్రత్యేకించి ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ఒక్కొక్క అవతారము, ఒక్కొక్క రూపము కూడా ఎంతో విశిష్టమైనది, ఎంతో ప్రశస్తమైనది, మరెంతో శక్తిమంతమైనది. కాబట్టి దశమహావిద్యా దేవతలను ఆరాధించేవాళ్ళు, అమ్మవారిని 10 రూపాలలో పూజించేటువంటి వాళ్ళు, అమ్మ అనుగ్రహం తొందరగా కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ దసరాలలో ఇక్కడికి రండి. అమ్మవారు ఆమె దశమహావిద్యలుగా మామూలుగా మనం పుస్తకాల్లో చూస్తూ ఉంటాం, కొన్ని ఫోటోల్లో చూస్తూ ఉంటాం, ఈ మధ్య చూస్తే కాస్త ఇంటర్నెట్లో వీటిలో చూడటం కనిపిస్తున్నది. కానీ దసరాలలో అమ్మవారు ఆ రూపాన్ని ధరించి ఎలా ఉంటుందో చూడాలి అని అనుకుంటే ఇక్కడికి రండి. ఎందుకు అనంటే దసరాలలో అమ్మవారు శక్తి అద్భుతంగా మామూలు రోజుల్లో కంటే కూడాను అమోఘంగా ప్రసరిస్తూ ఉంటుంది. ఈ 9 రోజుల్లో 10వ నాడు అమ్మవారు ఇక్కడ మరకత కాళిగా దర్శనమిస్తుంది. మళ్ళీ ఈ దసరాల్లో దశమహావిద్య దివ్యోత్సవములుగా మనం జరుపుకునేటువంటి ఈ ఉత్సవములలో అందరూ కూడా పాల్గొనండి. అమ్మవారి దశమహావిద్య అవతారాలను దర్శించండి. అలాగే అందుకు సంబంధించినటువంటి హోమాలు జరగబోతూ ఉన్నాయి. అమ్మవారికి సంబంధించినటువంటి ఆమెకు ఎంతో ఇష్టమైనటువంటి స్త్రీ పూజ జరగబోతూ ఉన్నది. అయితే ఈ దసరాలు కొంత ప్రత్యేకం మనకి మామూలు ప్రతి సంవత్సరం వచ్చేదానికంటే. ఏమిటి అని అంటే ఈసారి 11 రోజులు మనకి ఈ ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. అయితే సరే 10 రోజులు దశమహావిద్యలుగా ఉంటారు కదా, ఒకరోజు ఏ అలంకారం వేస్తారు అంటే భక్తులందరూ చాలామంది వచ్చారు, అడిగారు వారాహి అలంకారం వేయండి, వారాహి అలంకారంలో అమ్మవారిని మేము దర్శనం చేసుకుంటూ ఉన్నాం, ఇక్కడ దర్శనం చేసుకుంటాం, అమ్మవారికి పూజలు చేసుకుంటాము అని అడిగారు. కాబట్టి ఈ దశమహావిద్యలు వారాహి అలంకారాలు ఇక్కడ అమ్మవారికి అవతారాలుగా వేయటం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి పాల్గొనండి. దశమహావిద్య దేవత మంత్రాలు కూడా సాధన చేయాలనుకున్నటువంటి వాళ్ళు, సాధన చేస్తున్నటువంటి వాళ్ళు, మంత్రోపదేశం కావాలను కోరుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనండి. దేవి కరుణ కృప కటాక్ష వీక్షణాలు అందరి మీద కూడా ప్రసరించబడతాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కాలం వెనక్కి వెళ్తే గడిచిపోతే మళ్ళీ తిరిగొచ్చేది కాదు. వచ్చే నవరాత్రులలో చూసుకుందాంలే, అప్పుడు కూడా జరుగుతాయి కదా అంటే ఈ నవరాత్రులలో వచ్చేటువంటి ఫలితాన్ని మనం పోగొట్టుకున్నట్టే. కనుక రండి, మన ఇంట్లో ఉండేదానికంటే మామూలు దేవాలయంలో కంటే ఇలాంటి శక్తి క్షేత్రాలలో దేవి శక్తి బాగా అద్భుతంగా మనకి నిరంతరం అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి దశమహావిద్య దివ్యోత్సవములలో పాల్గొనండి. దశ విధ రూపములలో అనుగ్రహించేటువంటి పరమేశ్వరి అనుగ్రహం పొందండి. స్వస్తి.